నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి టిఎస్ జీరో సెవెన్ ఢిల్లీలో అమ్మకానికి ఒకసారి ఓకేనా, టిఎస్ జీరో సెవెన్ కనబడ్డ ఒకసారి ఆన్లైన్లో ఈ బండి కొనుక్కున్నాడు. కొనుక్కొని మనకు ఫోన్ చేసి, అన్న బండి మా డ్రి డెలివరీ జగిత్యాల వరకు ఎంత డబ్బులు తీసుకుంటావంటే కొంచెం అమౌంట్ చెప్పిన, అందులో ఒక రెండు వేలు తక్కువ చేసి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే ఈ బండి గురుగాంలో ఉండే మా పిల్లగాడు పోయి బండి తీసుకొని ఇప్పుడు నా దగ్గరికి వచ్చిండు. ఒకసారి వీడియో చేద్దాం. వాళ్ళైతే కొనుక్కున్నారు, మనకు ప్రాబ్లం లేదు. కానీ తీసుకొచ్చే ఇన్ని నుంచి ఆడదాకా వచ్చేటప్పుడు మనదే జిమ్మారదు. బండి ఎట్లున్నా మనకు సంబంధం లేదు, కానీ నడిపించుకుంటాం, మనమే రావాలి కాబట్టి వీడియో చేద్దామని చూపెడుతున్నా. ఇది రెండు వేల పదహారు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల registration, only i ten sports variant. బండి అయితే బాగుంది. ఒక్క రైట్ సైడు లెఫ్ట్ సైడ్ కో డ్రైవర్ది ఈ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. కస్టమర్ ఆన్లైన్లో చూసి కొనుక్కున్నాడు, నాకు తెలిసి కార్ ట్వంటీ ఫోర్లో కొన్నట్టున్నాడు. బండి అయితే మంచిగా ఉంది సార్. ఇప్పుడు బయలుదేరుతుంది, పిల్లగాడు మావాడు వేసుకొని బయలుదేరుతాడు. అయితే మనం మన బాధ్యత కాబట్టి వీడియో చేస్తున్నా. టైర్లు ఎట్లున్నాయి, బండి ఎట్లుంది వాళ్ళకి కూడా తెలియాలి కదా. మళ్ళీ రేపు పొద్దుగాల అక్కడికి వచ్చినాక ఏదైనా డ్యామేజ్ అయితే ఇది డ్యామేజ్ ఉందని మీరు చెప్పలేదని నన్ను అడగద్దని. స్టెప్ని అయితే సిల్ టైర్ ఉంది, రన్నింగ్ టైర్లు మాత్రం వీక్ ఉన్నాయి. I ten sports petrol engine, T S zero seven Kondapur ఏమో ఉంది రిజిస్ట్రేషన్ ఇది. టైర్లు అయితే వాంటెడ్ ఉన్నాయి సార్, ఇవి ఆడదాకపోతే పో డౌటే. ఈ బండి four power windows power steering వచ్చింది. అరవై వేల ఒక వంద తొంభై రెండు తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ కంపెనీది ఉంది. Five speed gear box, petrol engine. ఈ బండి ఇప్పుడు మావాడు తీసుకొని బయలుదేరుతుంది సార్. ఈ బండికి ఆడ వాళ్ళే రిజిస్ట్రేషన్, ఈ తెలంగాణ బండే కాబట్టి దీనికి రిజిస్ట్రేషన్ ఏమి ఉండదు. టైర్లు వాంటెడ్ ఉన్నాయి. బండికి బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఒక్క డోర్ది లెఫ్ట్ సైడ్ డోర్ది లైట్లు వచ్చినాయి, చెక్ చేసినా. ఈ బంపర్ క్లిప్పు ఇళ్ళకెళ్ళి బయటకు వెళ్ళింది సార్. ఈ బంపర్కి ఇక్కడ కూడా డ్యామేజ్ ఉంది. వీల్ క్యాప్లు ఉన్నాయి నాలుగు. ఈ సైడ్ మిర్రర్ చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఈ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది, బిఎఫ్ ఉంది, మిగతా అన్ని బీజీ ఉన్నాయి గ్లాసులు. డోర్లు అన్నీ ఒరిజినల్ సార్, ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఈ పెట్రోల్ క్యాప్ చూసినావా? ఓపెన్ చేయపు ఉందా క్యాప్? ఓసారి ఉండదు. వీల్ పాన జాగ్రత్త అన్నీ వచ్చినాయా?
అన్నీ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
పాన పెట్టి చూసినావా? మళ్ళీ తోవల పోయినాక రాకపోతే ఇబ్బంది అవుతుంది. ఈ బండి కస్టమర్ మనల్ని నమ్మి డబ్బులు కొట్టిండు సార్, అంటే వాళ్ళే చూసుకున్నారు, కానీ మనం డెలివరీ ఇవ్వాలి. ఇప్పుడు మావాడు బయలుదేరుతుండి బండి తీసుకొని. ఈ ఫెండర్ చిన్న బెండ్ ఉంది, ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది. ఈ వెనకాల బంపర్ కూడా గీతలు ఉన్నాయి. టైల్ ల్యాంప్ ఒరిజినల్ ఉంది. ఇటు సైడ్ కూడా టైల్ ల్యాంప్ ఓకే ఉంది. ఈ బంపర్ కూడా ఇక్కడ చిన్నగా ఈ గింత పెద్ద గీత ఉంది, ప్లస్ ఇక్కడ చిన్న డెన్ గీత పడ్డది. ఈ ఫుట్ రోస్ట్కు గింత అంత ఈడ దెబ్బ తాకింది. ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది సార్, రేపు జగిత్యాల ఉంటుంది. ఓకే సార్, నమస్తే. వాళ్ళే కొనుక్కున్నారు, మనకేం సంబంధం లేదు, మనకు ఓన్లీ ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇచ్చారు.